డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనబడే కొత్త కంప్యూటర్ టెక్నాలజీ ఎంతో సంచలనం సృష్టిస్తోంది. ఏకంగా డీప్ ఫేక్ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చూపిస్తూ జనంలో కలకలం సృష్టిస్తోంది. ముఖ్యంగా ఆడవారికి, సెలబ్రిటీల విషయంలో డేంజర్ బెల్స్ మోగిస్తోందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏఐని ప్రపంచానికి చాట్ జీపీటీ రూపంలో పరిచయం చేసిన ఓపెన్ ఏఐ ఇప్పుడు సోరా అనే మరో కొత్త టూల్ ని ముందుకు తెచ్చింది. ఇది మామూలు టూల్ ఎంత మాత్రం కాదు. మనం కంప్యూటర్లో మాట్లాడితే అక్షరాలు టైప్ అవటం చూసాం, దానినే స్పీచ్ టు టెక్స్ట్ అని అంటున్నాం. ఇప్పుడు కొత్తగా టైప్ టు వీడియో ఫీచర్ ముందుకొచ్చింది. అంటే మనం ఏదైనా సీన్ గురించిన టెక్స్ట్ రాస్తే ఏకంగా వీడియోనే తయారు చేస్తుందన్నమాట. ఓపెన్ ఏఐ విడుదల చేసిన ఈ కొత్త ఆవిష్కరణ చూస్తే మైండ్ బ్లోయింగ్ అంటున్నారు నెటిజన్స్. దీన్నే ఓపెన్ ఏఐ సోరా అని పిలుస్తోంది. ఓపెన్ ఏఐ తీసుకొచ్చిన సోరా ప్రస్తుతం సాంకేతిక ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేస్తోంది. ఇది వీడియో రంగంలో ఓ విప్లవం తీసుకొచ్చే అవకాశం ఉందని టెక్ నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో sora tool బహుళ ప్రజాదరణ పొందిన అంశంగా నిలిచింది. సాంకేతిక రంగంలో ఇది ఒక సంచలనం. దీనిని ఓపెన్ ఏఐ రూపొందించింది. దీని తర్వాత మైక్రోసాఫ్ట్, గూగుల్ వేరు వేరు రూపాల్లో రూపొందించినప్పటికీ చాట్ జీపీటీ స్థాయిలో విజయవంతం కాలేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో చాట్ జీపీటీ తోపు అనుకుంటుంటే అంతకు మించి అనేలాగా ఇప్పుడు కనిపెట్టిన టూల్ కు సోరా అని నామకరణం చేసింది. ఇందుకే ఇది ఏం చేస్తుంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా మనం రాసిన అక్షరాలను అర్థం చేసుకుని ఆ రకంగా కావలసిన ఎఫెక్ట్లతో వీడియో తయారు చేస్తుంది. యూజర్ ఇచ్చిన ప్రాంప్ట్ కు అనుగుణంగా ఇది ఒక్క నిమిషం నిడివి ఉన్న వీడియోను క్షణాల్లో జనరేట్ చేస్తుంది. దీనికి సంబంధించిన వివరాలను ఓపెన్ ఏఐ సంస్థ ట్విట్టర్ ఎక్స్ హ్యాండిల్ నుంచి ప్రకటించింది. ఇప్పటికే ఈ టెక్నాలజీలు ప్రపంచ రాజకీయ రంగాన్ని కుదిపేస్తున్నాయి. అనని విషయాన్ని అన్నట్టుగా, ఎన్నడూ చూడని విషయాన్ని కళ్లకు కట్టినట్టుగా చేస్తున్న ఏఐ టెక్నాలజీ లీలలు పోను పోను మరిన్ని పుట్టుకొస్తాయోనని జనం హడలిపోతున్నారు. ఏఐ చాట్బాట్ చాట్ జీపీటీ సృష్టించిన శామ్ ఆల్ట్మన్ పేరు ఈ మధ్య కాలంలో మారుమోగిపోయింది. దాంతోపాటు అంతర్గత వివాదాల కారణంగా ఓపెన్ ఏఐ నుంచి గత సంవత్సరం శామ్ ఆల్ట్మన్ ను ఏఐ సీఈఓగా తొలగించడం, మైక్రోసాఫ్ట్ అతన్ని హైర్ చేసుకోవటం జరిగిపోయింది. మళ్ళీ ఏం జరిగిందో ఏమో కానీ అదే సంస్థ అతన్ని వెనక్కి తీసుకుంది. దీని వెనుక పెద్ద కథే ఉందని అంటున్నారు. కొన్ని రోజుల పాటు వరుసగా శామ్ ఆల్ట్మన్ వార్తల్లో నిలిచాడు. శామ్ ఆల్ట్మన్ గే అని చాలా మందికి తెలియదు. అయితే ఈ మధ్య తన బాయ్ ఫ్రెండ్ ను పెళ్లి చేసుకోవడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఎంతో కాలంగా ఉన్న వీరి ప్రేమ ఇప్పుడు పెళ్లి బంధంలోకి అడుగుపెట్టింది. మొత్తానికి ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ తన చిరకాల బాయ్ ఫ్రెండ్ ఆస్ట్రేలియాకు చెందిన మెల్హెరిన్ ను పెళ్లి చేసుకున్నాడు. అమెరికాలోని హవాయి సముద్ర తీరంలో వీరి పెళ్లి సింపుల్ గా జరిగిపోయింది. ఈ పెళ్లి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ టెక్నోక్రాట్ చాట్ జీపీటీతో పాటు కొత్తగా రూపొందించిన text to video AI generator Sora ఆవిష్కరణతో నూతన విప్లవం సృష్టించినట్టే అంటున్నారు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ సోరా గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రశ్న అడిగితే చాలు నమ్మకమైన జవాబులు అందించే ఏఐ చాట్ జీపీటీతో ఉద్యోగుల ఉత్పాదకత పెరుగుతున్నప్పటికీ భవిష్యత్తులో ఏఐ వల్ల అనేక మంది ఉద్యోగాలు కోల్పోయే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనతి కాలంలోనే పాపులర్ అయిన చాట్ జీపీటీని అభివృద్ధి చేసిన సంస్థ ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ ఈ విషయంపై మాట్లాడాడు. ఏఐ అభివృద్ధి ప్రజల జీవన నాణ్యతకు అత్యంత అద్భుతమైన ముందడుగు అని అభివర్ణించాడు ఆయన. అయితే ఏఐ వల్ల ఎంత మేలు జరుగుతున్నా అనేక మంది ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుందని కూడా ఆల్ట్మన్ స్పష్టం చేశారు. ఏఐ వల్ల ఉపయోగాలు ఉన్నాయని, దీని గురించి భయాందోళన లేకపోతే అది వెర్రితనమే అవుతుందని అంటున్నాడు శామ్ ఆల్ట్మన్. దీనివల్ల తప్పుడు సమాచారం, ఆర్థిక పరమైన షాక్లు తగిలే అవకాశం ఉందని స్పష్టం చేశాడు. ఏఐ వల్ల సానుకూల ప్రభావం మాత్రమే ఉంటుందనే వాదనను శామ్ వ్యతిరేకిస్తాడు. The Atlantic కు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏఐ గురించి వ్యక్తమవుతున్న భయాలు నిజమేనని స్పష్టం చేశాడు. ఎందుకు అంటే ఏఐ ఆధారిత చాట్ జీపీటీ ఎంత పవర్ఫుల్ అంటే ఒక మనిషికి యావరేజ్ గా ఉండే తెలివికి 100 రెట్లు తెలివిగా వ్యవహరించటం ఏఐకి సాధ్యమవుతుందన్నాడు. గమ్మత్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా కనిపెట్టబడిన టెక్స్ట్ టు వీడియో ప్రోగ్రాం వల్ల అనేక మంది వీడియో ఎడిటర్ల ఉద్యోగాలకు ఎసరు పెట్టబోతున్నాయి. ఓపెన్ ఏఐ రూపొందించే ప్రతిదీ వందలు వేల సంఖ్యలో ఉద్యోగాలు నష్టపోయేలా ఉంటున్నాయి. దాంతో ప్రపంచవ్యాప్త సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీలు సైతం ఆందోళనలో పడ్డాయి. ఓ పక్క కృత్రిమ మేధ ద్వారా అనేక సమస్యలు వస్తాయని వార్తలు వస్తూ ఉండగా దానితో పోటీ పడనట్టయితే తాము వెనకబడక తప్పదన్న ఆందోళన వారిలో వణుకు పుట్టిస్తోంది. గూగుల్, మైక్రోసాఫ్ట్ సహా స్పేస్ ఎక్స్ కంపెనీల సీఈఓలు వెంటనే తమ తమ బ్రాండ్ ఇమేజ్ కాపాడుకునేందుకు, మార్కెట్లో నిలదొక్కునేందుకు తమ తమ స్థాయిలో చాట్ జీపీటీలను తయారు చేసే పనిలో పడ్డారు. అయితే ఓపెన్ ఏఐలో పనిచేస్తున్న చాలా మంది అది మంచిదని అనుకుంటున్నారు. సంస్థ అసలు వ్యాపారానికి ఇది అనుబంధంగా ఉంటుంది, కానీ అసలు వ్యాపారాన్ని బీట్ చేయదని భావిస్తున్నారు. అయితే ఎవరు ఎవరిని భర్తీ చేయలేరు, కానీ ఏఐ వల్ల భవిష్యత్తులో చాలా మంది ఖచ్చితంగా ఉద్యోగాలు కోల్పోతారు. చాట్ జీపీటీ, గూగుల్ బాట్ వంటి ఏఐ సాధనాలు చూసి ఉద్యోగులు, ముఖ్యంగా క్రియేటివ్ ఇండస్ట్రీలో పనిచేసేవారు ఇప్పటికీ ఆందోళన చెందుతున్నారు. అయితే మరికొందరు మాత్రం ఏఐ మానవులను భర్తీ చేయలేదని, కేవలం విలువైన సాయం మాత్రమే అందిస్తుందని భావిస్తున్నారు. ఇంకొందరేమో ఏఐ ప్రభావంపై పూర్తిగా నిరాశావాదంతో ఉన్నారు.
అయితే ఏఐ అన్ని ఉద్యోగాలను భర్తీ చేయలేకపోయినా కొందరు ఉద్యోగులు మాత్రం ఖచ్చితంగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల మంది ఉద్యోగాలకు ఏఐ ముప్పు పొంచి ఉందని గోల్డ్మ్యాన్ సాక్స్ మార్చిలో అంచనా వేసింది. అయినప్పటికీ ఏఐ కొత్త ఉద్యోగాలను సృష్టించడంలో సహాయపడుతుందని చాలా మంది విశ్వసిస్తున్నారు. ప్రజలు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఏఐని సమర్థవంతంగా ఉపయోగించుకునే మార్గాన్ని ఇంకా కనుగొనాల్సింది. కాగా మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా వంటి దిగ్గజ సంస్థలు ఏఐలో భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో తనదైన ప్రత్యేకతను చాటేందుకు గూగుల్ ముందు నుంచే రెడీ అయ్యింది. ఓపెన్ ఏఐకు పోటీగా జెమినీ ఏఐ పేరుతో ఓ సరికొత్త ఏఐ టూల్ ను డెవలప్ చేసింది. త్వరలోనే దీన్ని అఫీషియల్ గా లాంచ్ చేసింది. అయితే ఓపెన్ ఏఐ రూపొందించిన చాట్ జీపీటీ, డాల్-ఈ వంటి ai tools కు జెమినీ ధీటుగా పోటీ ఇస్తుందని గూగుల్ కంపెనీ చెప్తోంది. ఇప్పుడు open AI text to video tool release చేయడంతో ఇది కూడా image, video, text based data formats ను ప్రాసెస్ చేసే టూల్స్ తయారీలో నిమగ్నమైందని సమాచారం. తమ టూల్ చాట్ జీపీటీ మోడల్ కంటే మెరుగ్గా తమ టూల్ డేటాను యాక్సెస్ చేస్తుందని, మరింత ఎక్కువ ప్రొడక్టివిటీ చూపిస్తుందని గూగుల్ చెప్తోంది. కానీ అది ఓపెన్ ఏఐకి ధీటుగా సమాధానం చెప్పలేకపోయిందని నిపుణులు చెప్తున్నారు. చాట్ జీపీటీ తరహాలో గూగుల్ ఇప్పటికే బార్డ్ అనే ఏఐ సైట్ ను క్రియేట్ చేసింది. అయితే జెమినీ అంతకు మించి ఉండబోతోంది. ఇందులో కేవలం టెక్స్ట్ మాత్రమే కాకుండా మల్టీ మోడల్ ai tools అందుబాటులో ఉంటాయి. ఇది వెబ్ లో మాత్రమే కాకుండా మల్టిపుల్ డివైజ్లను సపోర్ట్ చేస్తుంది. గూగుల్ పిక్సెల్ ఫోన్లలో కూడా ఇది ఇన్బిల్ట్ టెక్నాలజీగా ఉండనుంది. మెమరీ, సెక్యూరిటీ, క్రియేటివిటీ, ప్లానింగ్ ఇలా అన్ని రంగాల్లో దీన్ని ట్రైన్ చేసిన తర్వాత వివిధ ప్రొడక్ట్లు, అప్లికేషన్స్, ఇతర డివైజుల్లోకి అందుబాటులోకి తెస్తారు. జెమినీ టూల్ ని సంస్థలు సెక్యూరిటీ సిస్టమ్స్ కోసం వాడుకోవచ్చు. వ్యక్తులు తమ అవసరాలన్నింటినీ జెమినీకి చెప్పి దాన్ని పర్సనల్ అసిస్టెంట్ గా మార్చుకోవచ్చు. ఇలా పలు రకాలుగా ఈ ఏఐ పనిచేయనుంది. ఈ టూల్ ను పిక్సెల్ యూజర్లు తమ ఫోన్లలో యాక్సెస్ చేసుకోవచ్చు. జెమినీలో అల్ట్రా, ప్రో, నానో అనే 3 మోడల్స్ రానున్నాయి. ఒక్కో మోడల్ను ఒక్కో పర్పస్ కోసం డిజైన్ చేశారు.